హలో అండి, నమస్తే. నేను మీ విజయలక్ష్మి. Welcome to Vijayalakshmi వంటిల్లు. ఈరోజు నేను మీకు జొన్న రొట్టెలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా కొన్ని నీళ్ళని తీసుకొని గ్యాస్ మీద పెట్టి వేడి చేసుకోవాలి. తర్వాత కొంచెం పిండి తీసుకొని అటు ఇటుగా స్ప్రెడ్ చేసుకుంటూ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం వేడి చేసుకున్న నీళ్ళని కొంచెం పోసి బాగా కలుపుకోవాలి. పిండి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. పిండి ఇప్పుడే మెత్తగా కలిపేయొద్దండి, పొడి పొడిగా కానీ కలుపుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలి. రొట్టెలు తొందరగా ఊడి రావాలంటే పెనాన్ని బాగా వేడవ్వనివ్వాలండి. కొద్ది గోరువెచ్చగా అయ్యాక రొట్టె వేస్తే అది అతుక్కుపోతుంది. ఇది టిప్ అనుకోండి. అలాగే అది వేడయ్యేలోపు మనం పిండిని కలుపుకుందాము. ఇప్పుడు పిండిని గోరువెచ్చని నీళ్ళైనా పర్వాలేదు, చల్లటి నీళ్ళైనా పర్వాలేదు, కొంచెం కొంచెంగా నీళ్ళు చల్లుకుంటూ బాగా మెత్తగా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా మెత్తగా కలిపితే రొట్టె అంత బాగా వస్తుంది. చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగానే కొంచెం కొంచెంగా వాటర్ చల్లుకు చేతితో వాటర్ చల్లుకుంటూ ఇలా కలుపుకోవాలి. చూడండి, ఎంత సాఫ్ట్గా కలుపుకోవాలి. అప్పుడే రొట్టెలు అనేవి మెత్తగా వస్తాయి, లేదంటే విరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఇలా కలిపాక మనకి ఎంత సైజు కావాలో రొట్టె అంత సైజులో ఓ చిన్న ముద్ద తీసుకోవాలి. దానికి కొంచెం వాటర్ కలుపుకుంటూ చేతిలోనే సగం చపాతీ సైజ్ అంతా చేసుకుని వీళ్ళతోటి తర్వాత కవర్ మీద వేసి వాటర్ కలుపుకుంటూ రొట్టెను ఒత్తుకోవాలి. ఈ రొట్టెలో నేను ఎలాంటి ఆయిల్ యూజ్ చేయట్లేదండి. ఆయిల్ లేకుండా వాటర్ తోటే ఇలా చేసుకోవడం వల్ల చాలా హెల్దీ. ఆయిల్తో చాలామంది ఆయిల్తో చేస్తారు, కానీ అదంత మంచిది కాదండి. ఆయిల్ని కొంచెం వేరేగా ఉంటేనే బెస్ట్. చూడండి, వాటర్ని చేతిలో వాటర్ ముంచుకుంటూ ఇలా రొట్టెను ఒత్తుకుంటూ ఒత్తుకుంటూ పెద్దగా చేసుకోవాలి. మనం తీసుకునే పిండి ముద్దను బట్టే రొట్టె సైజు వస్తుందండి. పెద్దగా తీసుకుంటే పెద్ద రొట్టె వస్తుంది, చిన్నదైతే చిన్నది వస్తుంది. చూడండి, వాటర్తోనే నేను చేస్తున్నాను. చివర్లను కూడా ఇలా నొక్కుతూ ఉంటే వాటర్ పిండి బాగా మెత్తగా కలుపుకోవడం వల్ల ఆ చివర్లు అనేవి తెగకుండా ఉన్నాయి. అదే చివర్లు తెగిపోతూ ఉన్నాయి అంటే మనం పిండి సరిగా కలపలేదని అర్థం. అది మీరు చేసేటప్పుడే తెలుసుకోవచ్చు. చూడండి, ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈవెన్గా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ రొట్టెని పెనం మీద వేసి కాల్చుకోవాలి. చూడండి, ఇలా ఇప్పుడు ఇది పెనం మీద చూడండి పొంగుతుంది రొట్టె. ఎలా పొంగుతుందో చూసారా? మనం చేసే రొట్టె అనేది పిండి కూడా బాగా కలిసి మంచిగా నొక్కడం వల్ల రొట్టె బాగా పొంగుతుంది.
ఇప్పుడు అది కాలేలోపు ఇంకొక రొట్టెను కూడా చేసుకుందాం. నేను తీసుకున్న ఈ పిండికి మొత్తం ఏడు రొట్టెలు వచ్చాయండి. అసలు ఇందులో ఎలాంటి బియ్యం పిండి కానీ మరి రాగుల పిండి కానీ అసలు ఏ పిండి కలపలేదు, అచ్చంగా జొన్నల పిండి. ఈ జొన్న పిండి అనేది చాలా మంచిదండి. ఇందులో ఏ పిండిలు కలపొద్దు. బియ్యం పిండి కలిపితే అసలు బాగోదు. చాలామంది చేస్తారు కానీ ప్రతిదానికి బియ్యాన్ని వాడడం అంత మంచిది కాదు. జొ ఉట్టిగా జొన్న పిండితోనే చేయండి, చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి రొట్టెలు. చూడండి, ఇప్పుడు నెక్స్ట్ రొట్టెను కూడా అలాగే వాటర్లో చేయి ముంచుకుంటూ మనం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్ కొంచెం సేపు ఒత్తాక మళ్ళీ సెకండ్ టర్న్ తిప్పుకొని దానికి కూడా కొంచెం వాటర్లో చేయి ముంచుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా రెండు వైపులా రొట్టెను ఒత్తడం వల్ల చాలా బాగా కాలుతుంది, రొట్టె కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. చూడండి, దీన్ని తీసి మళ్ళీ కాల్చుకోవాలి. ఇలా నేను తీసుకున్న పిండితో మొత్తం ఏడు రొట్టెలు చేశాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు ఖచ్చితంగా వస్తుంది. అలాగే ఈ రొట్టెలు అనేది, ఈ ప్రాసెస్ అనేది మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది హెల్దీ, ఈ హెల్దీ రొట్టెల్ని అందరూ చేసుకోండి. ఎలాంటి ప్రాసెస్ అంటే జొన్న బియ్యం అవి కలపకుండా చేయండి, చాలా బాగుంటుంది. ఇందులో నేను ఆయిల్ వాడలేదు, వేరే ఏ ఫ్లోర్ ఏ పిండి వాడలేదు, అచ్చంగా హెల్దీ కోసమనే చేశాను. మీకు కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటివి నాకు తెలిసిన చిన్న చిన్న వంటలన్నీ నేను మీకు వీడియోస్లో చూపిస్తూ ఉంటానండి. నన్ను ఇలా ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా thank you. నా వీడియోస్ చూస్తున్న నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, రాబోయే సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి కూడా చాలా చాలా thank you అండి. చూడండి, ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక రొట్టెల్ని రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా కాల్చినప్పుడు మధ్యలో మాత్రమే కొద్దిగా కాలుతుంది, చివర్లు అన్నప్పుడు వాటిని టర్న్ చేసుకుంటూ చివర్లను కూడా కాల్చుకోవాలి. చూడండి, ఇలా రొట్టె చూసారా ఎలా పొంగుతుందో. ఇలా చివర్లు కూడా కాల్చుకుంటే అంతే, రొట్టె అనేది రెడీ. మనం కలిపే పిండిని బట్టి ప్రాసెస్ ఉంటుందని చెప్పాను కదా. చూడండి, ఎక్కడ కూడా చివర్లు ఎడ్జెస్ అనేవి కూడా తెగకుండా ఎంత నీట్గా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. ఈ ప్రాసెస్లో రోజుకు ఒక రెండు రొట్టెలు తింటే చాలు, ఎంతో హెల్దీ. చూడండి ఎంత మెత్తగా వచ్చాయో రొట్టెలు. అచ్చం జొన్న పిండితో చేస్తేనే ఇలా వస్తాయండి. Thank you for watching my video. Thank you.